అందరికీ నమస్కారం. prathigalam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రం అయినటువంటి భీమవరం పట్టణంలో ఉన్నాం. ఇటీవల కాలంలో ఎగువన కురిసిన వర్షాలతో పాటు దిగువన కూడా అత్యధిక శాతం కురిసిన వర్షాల వల్ల ఇక్కడ ఉన్నటువంటి కాలువలన్నీ అత్యంత ప్రమాదకర పరిస్థితుల్లో ప్రవహిస్తున్నాయి. మన కళ్ళ ముందే కనిపిస్తుంది చూసారా, అంటే బ్రిడ్జిని టచ్ అవుతూ వెళ్తుంది వాటరు మనకి.
ఈ స్థాయిలో కాలువల్లో నీటి ప్రవాహం ఉండటం వల్ల పట్టణంలో డ్రైన్ల నుంచి ఈ కాలువలో కలిసే నీరు కలిసే దారి లేకపోవడం వల్ల అనేక ప్రాంతాలు నీట మునగడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ప్రాంతం మెంటేవారి తోటలోని కొంచెం ప్రాంతం ఇది. సహజంగానే ఎప్పుడూ ఇది ములకకు గురయ్యే ప్రాంతం. దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఈ స్థాయిలో కాలువలు అత్యంత వేగంగా ప్రవహించడం, అందులో కలిసే డ్రైన్ వాటర్ని వెనక తన్నడం ద్వారా ఇందులో కాలువలోకి డ్రైన్ వాటర్ రాకపోవడం వల్ల పట్టణంలో అనేక ప్రాంతాలు ఇంకా మొలకకు గురయ్యే అవకాశం ఉంది. ఇక్కడ మనకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. గతంలో డెల్టా ఆధునీకరణలో కొన్ని గట్లు సరిచేసినప్పటికీ ఇప్పటికీ చాలా గట్లు చాలా బలహీనంగా ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తుంది చిన్న వంతెన. ఇది గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి వన్ టౌన్ టూ టౌన్ కలిపే వంతెన. ఇది పాత వంతెనతో పోలితే హైట్లో ఉన్నప్పటికీ ఇక్కడ గట్టు ఎత్తుగా ఉన్నప్పటికీ కూడా నీటి ప్రవాహం సరాసరిని గట్టు మించి ప్రవహించబోతుంది అనే విధంగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే పట్టణంలోని దిగువ పల్లెటూరుల పరిస్థితి ఎలా ఉంటుంది అన్నది ఇంకా అధికారులు వాటి మీద తక్షణమే యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలి. అతి ముఖ్యంగా పట్టణవాసులు రాబోయే వారం రోజులు నీటి వాడకాన్ని తగ్గించడం ద్వారా ఈ మొలకల నుంచి తప్పించుకోవచ్చని మీ అందరికీ తెలియజేస్తున్నాం. జై హింద్.